Bachelor of Hotel Management లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
భద్రతగా ఉండాల్సిన కంచె చేను మేసింది. మూడు సంవత్సరాలుగా ఈ తాళికి అర్థం తెలియకుండా నేను వేసుకున్నాను. నా మెళ్ళో ఈ తాళి ఉంచమంటారో వద్దంటారో ఈ రాజ్యాంగం బదులు చెప్పాలి. బదులు చెప్పే తీరాలి. నాకు న్యాయం కావాలి.
Excuse me your honour, on what basis did you file charge against the government?
అందరి ప్రజలకు భద్రత కల్పించడం రాజ్యాంగ ధర్మం. అందుకే నేను రాజ్యాంగాన్ని అడుగుతున్నాను.
ఇలా చూడమ్మా, ప్రజలకి రక్షణ కల్పించడానికే కదా ప్రభుత్వం పోలీస్ శాఖను నియమించింది. అందువల్ల నువ్వు రిపోర్ట్ ఇవ్వాల్సిన చోటు పోలీస్ స్టేషనే కదా.
మూడు సంవత్సరాలుగా నా భర్త కనిపించడం లేదు. మరెక్కడైనా కనిపించకపోతే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేదాన్ని. కానీ పోలీస్ స్టేషన్లోనే మాయమైతే ఎవరికి సార్ కంప్లైంట్ ఇవ్వాలి?
పోలీస్ స్టేషన్తో నీ పని పూర్తి కాదమ్మా. పైన కమిషనర్ ఉన్నారు, ఐజీ ఉన్నారు, కలెక్టర్ ఉన్నారు.
కింద వాళ్ళంతా ధైర్యంగా తప్పు చేస్తున్నారంటే పై వాళ్ళు కూడా సరిగ్గా లేరనేగా అర్థం.
మూడు సంవత్సరాలుగా నువ్వు ఈ బాధను భరిస్తున్నావు. ఆ బాధ వల్ల ఇప్పుడు ఇంత తొందరపడుతున్నావు. నీకో సంగతి తెలుసా? పోలీస్ డిపార్ట్మెంట్ చేసే అన్ని తప్పులకి ప్రభుత్వాన్ని నిందించకూడదు.
పోలీస్ అధికారుల సాధనకు బంగారు పథకాలు ఇచ్చి అభినందించే గవర్నమెంట్ వాళ్ళు తప్పు చేస్తే మాత్రం ఎందుకు సార్ అడగడం లేదు? ఈ రాజ్యాంగంలో నేరాలు తగ్గాయి, కూనీలు హత్యలు దొంగతనాలు తగ్గాయని పేపర్లో పేజీలు పేజీలు వేయించుకునే రాజ్యాంగం వాళ్ళు తప్పు చేస్తే మాత్రం ఎందుకు సార్ బాధ్యత తీసుకోదు? Your honour, ఈ న్యాయస్థానంలో తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడుతుంది, బాధించబడిన వారికి న్యాయం జరుగుతుందని ప్రజలు నమ్ముతున్నారు. లేని వాళ్ళు ఉన్నవాళ్ళు, అయిన వాళ్ళు పరాయి వాళ్ళనే వ్యత్యాసం తెలియకూడదని న్యాయదేవత కళ్లకు గంతలు కట్టిపెట్టారని ప్రజలు నమ్ముతున్నారు. ఆ నమ్మకంతోనే నేను అడుగుతున్నాను, నా భర్త ఏమయ్యారో నాకు తెలియాలి. నేను సుమంగళో కానో తేల్చుకోవాలి.
బాధించబడిన ఈ అమ్మాయి గత మూడు సంవత్సరాలుగా వితంతువ సుమంగళ అనేటి తీరని మనస్సంఘర్షణలో ఉన్నది. వాళ్ళ ఆయన రక్షక నిలయంలో కనిపించకుండా పోయారు. అమలు కాని న్యాయం ప్రజలను సంరక్షించలేదు. ఇటువంటి సంఘటన జరిగినందుకు ఈ న్యాయస్థానం గవర్నమెంటుకు తన ఆక్షేపణ తెలియపరుస్తూ ఆరు వారాలలోగా ఆమె భర్తను కోర్టులో అప్పగించవలసిందిగా ఈ న్యాయస్థానం శాసిస్తోంది.
అమ్మా అమ్మా, నీకోసం ఎవరో వచ్చారమ్మా.
ఎవరండి మీరు? మీకేం కావాలి?
నేను పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చాను. మీ వారి గురించి తెలుసుకోవాలి.
నేను పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చాను. మీ వారి గురించి తెలుసుకోవాలి.
నేను పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చాను. మీ వారి గురించి తెలుసుకోవాలి.
నేను పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చాను. మీ వారి గురించి తెలుసుకోవాలి. ఆగండి. మీ భర్త ఏమయ్యారో, ఎక్కడున్నారో కనిపెట్టడానికి కొన్ని వివరాలు అడగాలని వచ్చాను.
మీకంటే ముందుగా మీ డిపార్ట్మెంట్ నుంచి ఎంతో మంది వచ్చారు, ఎన్నో ప్రశ్నలు వేశారు, ఏ ప్రయోజనం లేదు. మీతో చెబితే మాత్రం మీరేం సాధించబోతారు?
సార్, దయచేసి వెళ్ళిపోండి. పోలీస్ వాళ్ళని చూస్తేనే ద్వేషిస్తుంది, తప్పు తప్పుగా మాట్లాడుతుంది.
అమ్మా, పోలీస్ వాళ్ళందరూ తప్పుడు వాళ్ళు కాదు. మీరు అలా అనుకోవడం చాలా తప్పు.
మంచి వాళ్ళని ఎలా సార్ కాకి డ్రెస్, మంచిగా నడిచే వాళ్ళకు వైట్ డ్రెస్ ఇస్తారా మీ డిపార్ట్మెంట్?
చాలా ఆవేశపడిపోతున్నారు. కొంచెం రిలాక్స్ అయ్యి అడిగే ప్రశ్నలకు బదులు చెప్పండి.
మీరు అడిగే ప్రశ్నలకి నేను బదులు చెప్పాల్సిన అవసరం లేదు.
నేను అడిగిన దానికి బదులు చెప్పకపోతే చట్ట ప్రకారం నేరం.
ఏమిటి సార్ మీరు చేసేది? అరెస్ట్ చేస్తారా? చేసుకోండి సార్. మీ చట్టానికి ప్రశ్నలు వేయడమే తెలుసు, నాబోటి బాధించబడిన వారికి బదులు చెప్పడం తెలీదు. ఇలా చూడండి సార్, ఒక్కటే చెప్తున్నాను, నేను పోలీసులు నమ్మను, దేవుణ్ణే నమ్మాను. నా భర్త నాకు అందించే శక్తి దేవుడికి మాత్రమే ఉంది. ఆ బాధలోనే నేను కోపంగా మాట్లాడాను, నన్ను క్షమించండి.
బాధించబడిన వాళ్ళందరికీ కోపం వచ్చి తీరుతుంది. అది నేను పెద్దగా పట్టించుకోను. నా కూతురు.
నీ పేరేమిటమ్మా?
నిర్మల.
నిమి, బాబుతో వెళ్ళి ఆడుకోమ్మా.
రా, కమాన్ టామీ.
కూర్చోండి. ఇప్పుడు చెప్పండి, ఏం జరిగింది?
గుంటూరు నుంచి వచ్చే చెల్లెల్ని రిసీవ్ చేసుకోవడానికి నా హస్బెండ్ రైల్వే స్టేషన్కి వెళ్ళారు. ఆయన వెళ్లేలోగా ఆవిడ ఆటోలో వెళ్ళిపోయిందట. వెళ్ళిన మా ఆడపడుచు ఇంతవరకు ఇంటికి తిరిగి రానేలేదు. చెల్లెలు జాడ తెలుసుకోవాలని నా హస్బెండ్ పోలీస్ స్టేషన్కి ఎన్నోసార్లు తిరిగారు. కానీ వాళ్ళు ఏ యాక్షను తీసుకోలేదు. ఈ విషయాన్ని కొన్ని దినపత్రికలకి నా భర్త పంపించారు. పత్రికల్లో పడగానే పోలీస్ స్టేషన్ నుంచి వారికి పిలుపొచ్చింది. పోలీస్ డిపార్ట్మెంట్ గురించి నలుగురు తేలిగ్గా మాట్లాడిన తర్వాతనే యాక్షన్ తీసుకున్నారనుకుని వారు పోలీస్ స్టేషన్కి వెళ్లారు. నేను వారితో వెళ్ళాను. నన్ను ఆటోలోనే ఉండమని వారు లోపలికి వెళ్లారు. చాలాసేపైంది, కానీ వారు తిరిగి బయటికి రాలేదు. వెయిట్ చేసి చూసి ఏమైందో తెలుసుకోవాలని నేను పోలీస్ స్టేషన్లోకి వెళ్ళాను. స్టేషన్లో ఎవరూ లేరు. అందరూ వెనక పక్క నుంచి లోపలికొచ్చారు.
ఎవరమ్మా నువ్వు? ఏం కావాలి?
నా భర్త.
నీ భర్త? ఏ త్రీ not four, మీ ఆవిడ నిన్ను వెతుక్కుంటూ వచ్చింది చూడు.
కాదు సార్.
ఇన్స్పెక్టర్, మీ ఉద్యోగానికి తగిన విధంగా ప్రవర్తించండి. నా భర్త ఎక్కడున్నారో చెప్పండి.
ఏమ్మా, ఇక్కడికి వచ్చి అడిగితే ఇక్కడున్న ఎవరో ఒకరు నీ భర్త అయి ఉండాలి కదా.
చెల్లెలు కనిపించలేదని కంప్లైంట్ ఇచ్చి మీ చుట్టూ ఎన్నోసార్లు తిరిగారే, వారే నా భర్త.
అతనా నీ భర్త? కాసేపటి ముందు వచ్చారు, చెల్లెల గురించి అడిగారు, వెంటనే వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారా? లేదు, రాలేదు. ఇన్స్పెక్టర్, ఎక్కడున్నారో చెప్పండి.
గొడవ చేయకుండా మర్యాదగా వెళ్ళు, లేదా పోలీసు వాడి బుద్ధి చూపిస్తాను.
ఎవరైనా అమాయకులుంటే వాళ్ళ దగ్గర మీ పోలీస్ తెలివి చూపించండి. నేను చాలాసేపటి నుంచి పోలీస్ స్టేషన్ బయటే కూర్చున్నాను, వారు రాలేదు.
చూడమ్మా, నువ్వు బయట కూర్చుని గుమ్మం వంక చూస్తున్నావా, లేక వచ్చే పోయే మగాళ్ళను చూస్తున్నావా?
ఇన్స్పెక్టర్, ఏమిటి మీరు అనేది?
మర్యాదగా బయటికి పో, లేదా బ్రోతల కేసు నీ మీద బుక్ చేసి లోపల తోసేస్తాను.
మీ గురించి చాలా విన్నాను. అందరూ మీలాగే ఉంటే ఈ దేశంలో నేరస్తులు మాత్రమే కాదు, నేరం అనే మాటకే చోటుండదు. భర్త నాకు అందించే శక్తి దేవుడికి మాత్రమే ఉందని అన్నాను. ఇప్పుడు మీరే దేవుడు అనుకుని వచ్చాను. మిమ్మల్ని చూసిన తర్వాత నా మాంగళ్యానికి ఆయుష్ గట్టిదని నమ్మకం నాకు వచ్చింది.
అధైర్యపడకండి. ఏ కేసైనా సరే నేను ఒక పోలీస్ ఆఫీసర్గా మాత్రం నడుచుకునేది లేదు. బాధించబడిన వాళ్ళని నా కుటుంబంలో ఒకరు అనుకుంటాను. నాకు ఒక చెల్లెలుండి ఆమె తాళికి ఒక పరీక్ష వస్తే నాకెంత ఆవేశం వస్తుందో అదే ఆవేశం మీ కేసులో కూడా. నిశ్చింతగా వెళ్ళరండి. మిస్టర్ శివరావు ఉన్నారా?
కొంచెం ఉండండి, రిజిస్టర్ చూసి చెప్తాను.
మీరెవరు సార్? శివరావు అని ఇక్కడ ఎవరూ లేరు.
లేరా లేక చెప్పరా?
లేరని చెప్తే వెళ్ళిపోవచ్చు కదా.
ఇప్పుడు చెప్తావా లేదా?
Room number four and five sir.
ఎవడ్రాది వేళకాని వేళ? సార్ లోపలండి సార్.
కూర్చోండి
పర్వాలేదు సార్.
కూర్చోండి. నన్ను చూడగానే కిక్కు దిగిపోయి ఉంటుంది. బాత్రూంలో ఎవరున్నారు?
ఎవరు లేరు సార్. మరి
ఆహా, ఈ చీర మీరు కట్టుకోవడానికేనా?
అదే సార్.
మీ వైఫ్ లోపల ఉన్నారా?
లేదు సార్.
వ్యభిచారాన్ని అరికట్టాల్సిన ఇన్స్పెక్టరే వ్యభిచరిస్తున్నారు. పర్వాలేదు, ఇంతకంటే ఎన్నో పాపాలు చేశారు. ఇది సర్వసాధారణం. మర్చిపోయారా? మూడు సంవత్సరాల ముందు చెల్లెలు కనిపించలేదని ఒక ఆయన కంప్లైంట్ ఇచ్చారే, మీరే యాక్షన్ తీసుకోకుండా అశ్రద్ధ చేశారు. ఒకరోజు స్టేషన్కి వచ్చిన వారు తిరిగి ఇంటికే పోలేదు. కానీ వారిప్పుడు ఎక్కడున్నారో మీకు తెలుసు. అవునా మిస్టర్ శివరావు?
సార్ నాకు తెలియదు సార్, నిజంగా తెలియదు సార్. ఆయన వచ్చాడు వెళ్ళాడు, ఆ తర్వాత అతను ఏమయ్యాడో నిజంగా నాకు తెలియదు సార్.
ఇప్పుడు మీరు మైకంలో ఉన్నారు. నేను ఈవినింగ్ వస్తాను, అప్పుడు క్లియర్గా చెప్పండి. See you.
హలో, నేను శివరావు మాట్లాడుతున్నాను సార్. ఆ హానెస్ట్ రాజు నన్ను వెతుక్కుంటూ వచ్చాడు. పాత గొడవలని తవ్వడం మొదలెట్టాడు సార్. లేదు, నేనేం చెప్పలేదు సార్. ఇలా చూడండి, వాడంతా తేల్చకపోతే మీకు కష్టాలే, నాకు కష్టాలే
శివరావు సార్, మీ నటన బ్రహ్మాండం. <laughs> పోలీస్ వాళ్ళ బుద్ధి పోలీస్ వాళ్ళ దగ్గరే చూపించారు. ఇక నిజం దాచిపెట్టలేరు. ఆ అమ్మాయి భర్తను ఎక్కడ దాచిపెట్టారు
సార్.
చెప్పరా?
ధర్మా వాడిని లాక్కుపోయాడు. ఆ తర్వాత అతను ఏమయ్యాడో నాకు తెలియదు. ధర్మాకు మినిస్టర్ ఆర్ఓ సపోర్ట్ ఉన్నందువల్ల తర్వాత నేను ఏ యాక్షన్ తీసుకోలేకపోయాను. అందువల్ల ఆ కేసు వెంటనే క్లోజ్ చేశాను.